హాయ్, హలో, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు నేను ఇంట్లో చేసుకున్న పనులైతే చూపిస్తాను. ఫస్ట్ ఈరోజు నాకు ఇంట్లో వంట పని అయితే లేదు. నిన్న సండే కదా, ఆ కర్రీస్ అవి ఉన్నాయి. ఇంకా అందుకని చెప్పి నేను ఈరోజు కిచెన్ క్లీనింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ గ్యాస్ కట్ స్టవ్ ఇవన్నీ అయితే నీట్గా ముందు కడిగేసుకుంటున్నాను. అది అయిపోయిన తర్వాత ఇంట్లో సాల్ట్ తక్కువగా ఉంది, సో అందుకని చెప్పి కల్లుప్పు మిక్సీలో వేసుకుంటున్నాను. మేము సాల్ట్ బయట నుంచి అయితే తెచ్చుకోము. ఇలా కల్లుప్పునే మిక్సీలో వేసుకుని మెత్తగా చేసుకుని ఆ తర్వాత ఒక ప్లేట్ దానిపైన పేపర్ అయితే వేసుకుని దాన్ని ఎండలో బాగా ఎండ వస్తే 1 డే, లేదు అంటే 2 డేస్ అలా ఉంచుకుంటే సాల్ట్ చక్కగా రెడీ అయిపోతుంది. దాన్ని నెక్స్ట్ డబ్బాలో వేసుకుని అదే వాడుకుంటాము. ఇలా రాక్ సాల్ట్ వాడుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. సో అందుకు మేము ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటాము. మాకు ఇక్కడ ఫుల్ వర్షాలు అని చెప్పాను కదా, సో వర్షాలు అయితే తగ్గిపోయినాయి కానీ వాటర్ అన్నీ బాగా ఎక్కువ ఉన్నాయి. సో అందుకని చెప్పి ఈరోజు కూడా స్కూల్కి హాలిడేస్ అయితే ఇచ్చేసారు మా పాపకి. ఇంకా తన ఇంట్లోనే ఉంది. ఇలా తన ఇంట్లో ఉన్నప్పుడు నేను ఏ పనులు చేసుకుంటున్నా ఏదో ఒకటి వచ్చి విసిగిస్తూ ఉంటుంది. సరే, ఇవన్నీ కామనే కదా చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. సో ఏంటి ఇలా గోధుమ పిండి ప్యాకెట్స్ అవి ఉన్నాయి, ఇంకా అవన్నీ ఒక డబ్బాలో వేసుకొని స్టోర్ అయితే చేసుకుంటున్నాను. అలాగే వేరుశెనగ గుళ్ళు కూడా బయట ఒక కవర్లో ఉన్నాయి, అవి కూడా ఒక బాక్స్లో వేసి నీట్గా స్టోర్ చేసుకుంటున్నాను. నేను ఇవన్నీ కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను. బయట పెట్టుకుంటే పురుగులు అవి పడుతూ ఉంటాయి, అందుకని చెప్పి నేను ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటాను.
వంట పని లేదనే కానీ ఇంట్లో ఏదొక పని ఉంటూనే ఉంటుంది. 2 డేస్ నుంచి బట్టలు అవన్నీ సరిగ్గా ఆరక అలాగే ఉన్నాయి, అవన్నీ మడతలు పెట్టాలి. అలాగే ఈ పపాయ అయితే నిన్న వెజిటేబుల్స్కి వెళ్ళినప్పుడు మా వారు తీసుకొచ్చారు, ఇంకా పండలేదని చెప్పి బయట అయితే ఉంచేసాను. మార్నింగ్కి పర్లా, నిన్నటికన్నా ఇవాళతో బాగానే పండింది. ఇంకా దాన్ని కూడా నీట్గా కట్ చేసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా అయితే వేసేసుకుని ఒక బాక్స్లో వేసుకుని స్టోర్ చేసేసుకుంటాం. ఈవినింగ్ మా పాపకి మాకు అలాగే స్నాక్స్ కింద అలా ఉంటుంది. ఇంకా సరే ఎలాగో కట్ చేశాను కదా, ఒకటైతే టేస్ట్ చేద్దాం ఎలా ఉందా అని టేస్ట్ చేశాను. కాయ అయితే అంత టేస్ట్ అయితే లేదు, స్వీట్నెస్ లేదు, చప్పగానే ఉంది. మా వారేమో ఇలా చప్పగా ఉంటేనే హెల్త్కి అయితే మంచిది అని చెప్పి అన్నారు. ఇంకా ఇది ఎంతవరకు కరెక్టో నాకైతే తెలియదు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నాకైతే స్వీట్గా ఉంటేనే తినాలి అనిపిస్తుంది పపాయ. పపాయ హెల్త్కి ఎంతో మంచిది కదా.
పపాయాని నీట్గా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక డబ్బాలో అయితే వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.